మండే గరం గరం ప్రోమో రిలీజ్ అయింది. మంచిగా గుండంకులకి అక్షంతాలు బాగా చల్లుతోంది తనుజ. గుండు అంకుల్ని నామినేట్ చేయడానికి కారణం నువ్వు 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 అని క్వశ్చన్ చేశావు అని. అది కాదు మ్యాటర్. అంతకుముందు నామినేట్ చేశాడు. ఆ గుండంకుల వల్ల కొంచెం బాధ అనిపించింది. అది బాధతో నెక్స్ట్ టిక్ ఫర్ ట్యాక్ అన్నట్టు నామినేషన్ చేస్తాం. నెక్స్ట్ ఫ్లోరో మేడంని కూడా చేసింది. కానీ ఫ్లోరో మేడం మస్తు ఖతర్నాక్ డైలాగ్ వేసేసింది కదా. ఫ్లోరా మేడం మాత్రం తక్కువ మాట్లాడినా ఫుల్ క్లారిటీగా మాట్లాడింది. ఇందాక గుండంకులనేమో నీ నామినేషన్ కాదు, నువ్వు ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడావు అని అన్నావు తనుజ మేడం. మరి ఫ్లో ఫ్లోరా మేడం చెప్పింది కూడా కరెక్టే కదా. ఫ్రీ బర్డ్ మ్యాటర్ నీది కాదు. ఆ కండిషనరు ఆ షాంపూ మిక్స్ చేసి పెట్టడానికి కారణం సంజనా మేడం గురించి, అది నీ టాపిక్ కాదు. ఇక్కడ మాత్రం గుండంకుల్ని నువ్వు నువ్వు నీ నామినేషన్ కాదు, నువ్వు ఇంటర్ఫీల్ అయ్యి నువ్వు మాట్లాడావని నామినేషన్ చేస్తున్నావు. మరి ఫ్లోరా మేడం కూడా మాట్లాడేది కరెక్టే కదా. సెకండ్ నామినేషన్ స్టార్ట్ చేశారు మనీష్ గారు. ఒకటి భరణి గారిని, రెండు రీతు. కానీ రీతు టాపిక్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మేడం ఇరవై నాలుగు గంటలు ఏసీలోనే కూర్చుంటారు. ఓ పక్కనేమో కళ్యాణ్తో పులిహోర కలపాలి, ఇంకో ఇంకో పక్కనేమో పవన్తో పులిహోర కలపాలి. ఆ కలుపుడులోనే అయిపోతుంది రోజంతా. ఇంకేం చేస్తారు మేడం? అందుకే నామినేట్ చేస్తాడు. ఇంకా నోరు వేసుకొని అరిసినంత మాత్రాన ఏమీ రాదు. ఉన్న విషయమే చెప్తాడు. ఇరవై నాలుగు గంటల లోపలనే ఉంటున్నాం అని. అది మాత్రం పక్క రైట్. భరణి గారిని నామినేట్ చేయడానికి కారణం వచ్చి అదే గుడ్డు పంచాయతీ. మొత్తం గుడ్డుతోటే నడుస్తుంది పంచాయతీ అంతా. చెప్పి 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 బోరు కొట్టేస్తుంది. ఇంకా వేరే టాపిక్ దొరకలేనట్టుంది. మెయిన్ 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 పోయినసారి భరణి గారు సేఫ్ అయినారు కదా, అందుకే ఆ టాపిక్ మిగిలిపోయినట్టుంది. ఆ టాపిక్ మీద నామినేట్ చేస్తుండు. పాపం హరీష్ గారు చాలా డల్ అయిపోయారు. ఓ పక్కన తనుజ వాయిస్ రేజ్ చేసి మాట్లాడినా కూడా కూల్గా సమాధానం ఇస్తుండు, మేడం మేడం అని. పాపం ఫుడ్ లేకనో మరి మన సండే జరిగిన పంచాయతీకి సైలెంట్ అయిపోయిండో కానీ రితు మాత్రం ఫుల్ గట్టిగానే వాయిస్ రేజ్ చేసి ఎగురుతుంది. చూద్దాం, ఇంకా క్లారిటీ తెలియదు కదా, మనం లైవ్ చూస్తున్నాం. ఫుల్ అప్డేట్ మీకు చేస్తూ ఉంటా ఎవరెవరు నామినేషన్ అనేది అనేది. ఓకేనా? మీరు మాత్రం లైక్ చేయండి, కామెంట్ పక్కా పెట్టండి, భయ పెడతలేరు. సబ్స్క్రైబ్ చేసుకోర్రి, కుదిరితే షేర్ చేయండి. ఉన్నాయి ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి, దాపెట్టే కుప్పలు కుప్పలుగా తీసుకొచ్చి మీకు అప్డేట్ చేస్తా. ఓకేనా? బాయ్.